ఒక చెట్టు, అది గ్రామానికి ఆశ్రయం.
ప్రతి చెట్టు నీడలో మనసు పెరుగుతుంది కానీ సెల్ఫిష్.
కానీ రాము దానిని ఎప్పుడూ పట్టించుకోడు. మనసు ఎప్పుడూ ఒంటరిగా ఉంటుంది. ఒక చిన్న గ్రామం. ఉదయం సూర్యోదయం, పక్షులు కిలకిల రావం, పిల్లలు ఆడుకుంటూ, పెద్దలు చెట్టు నీడలో కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ గ్రామంలో రాము అనే బాలుడు ఉండేవాడు. అతను తెలివైనవాడు, శ్రమజీవి, కానీ చాలా స్వార్థపరుడు. రాము తన దగ్గర ఉన్న వస్తువులు ఎప్పుడూ ఇతరులతో పంచుకోడు. ఆట బొమ్మలు తనకే ఉంచుకుంటాడు. తినుబండరాలు దాచేస్తాడు. స్నేహితులు సహాయం చేస్తే వారిని ఎగతాళి చేస్తాడు. దీనివల్ల అతను ఒంటరిగా మారిపోయాడు. ఒక సంవత్సరం గ్రామంలో కరువు వచ్చింది. బావులు ఎండిపోయాయి. పంటలు విఫలమయ్యాయి. పిల్లలు నీళ్లు కోసం ఏడుస్తున్నారు. పెద్దలు ఆందోళన చెందుతున్నారు. రాము ఇంట్లో ఒక మట్టి కుండ నీరు దాచిపెట్టుకున్నాడు. దాన్ని ఎవరితోనూ పంచుకోకుండా కాపాడుకుంటున్నాడు. గ్రామంలోని ఒక వృద్ధుడు బనియన్ చెట్టు కింద కూర్చుని రాముతో మాట్లాడాడు. బిడ్డ, నీ దగ్గర ఉన్నది నీకే కాదు. గింజ నేలలో పండి పడితేనే చెట్టు అవుతుంది. దాన్ని దాచుకుంటే అది ఎప్పటికీ పెరగదు. ఆ మాటలు రాముని మనసులో ఆలోచనలు రేపాయి. అతడు తన స్నేహితుల బాధను చూసి పశ్చాత్తాపం చెందాడు. రాము తన దగ్గర ఉన్న నీటిని ముందుగా పిల్లలతో పంచుకున్నాడు. అతని చూసి ఇతరులు కూడా తమ దగ్గర ఉన్న దాన్ని పంచు పంచారు. గ్రామం మొత్తం ఒకటిగా మారింది. అద్భుతంగా బనియన్ చెట్టు మళ్ళీ పచ్చగా మారింది. ఇది ఐక్యతకు సంకేతం. రాము మొదట సెల్ఫిష్ అయినా చివరికి దాతృత్వం నేర్చుకున్నాడు. మనసు పంచుకుంటేనే జీవితం పుష్పిస్తుంది. పంచుకోవడం అంటే కోల్పోవడం కాదు, ఆనందాన్ని రెట్టింపు చేయడం. ఈ కథ మీకు బాగా నచ్చి ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. డ్రీమీ పాస్ స్టూడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి కథలతో రేపు మీ ముందుంటాను.